Welcome to A nine T V. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఆరు నెలల కాలంలో రాష్ట్ర ప్రజలపై మోయలేని విద్యుత్ భారాలు మోపిందని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి బత్తుల బ్రహ్మానందరెడ్డి అన్నారు. రాష్ట్ర ప్రజలపై విద్యుత్ ఛార్జీలు బాదుడికి నిరసనగా ప్రకాశం జిల్లా ఒంగోలు నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ చుండూరి రఘుబాబు ఆధ్వర్యంలో ఒంగోలులో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ జిల్లా కలెక్టరేట్ వద్దనున్న అంబేద్కర్ విగ్రహం నుండి విద్యుత్ భవన్ వరకు ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా విద్యుత్ భవన్లో డీఈకి వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జూపిడి ప్రభాకర్ రావు, అధికార ప్రతినిధి కాకుమాన్ రాజశేఖర్, ఎస్సీసీఎల్ రాష్ట్ర అధ్యక్షుడు సుధాకర్ బాబు, కుప్పం ప్రసాద్, బొట్ల సుబ్బారావు, కటారి శంకర్ తదితరులు పాల్గొన్నారు.
తగ్గించాలి పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలి పెంచిన
రాదు త్వరగా.
తగ్గించాలి పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే.
రా నడువు పరిగెత్తు.
బాధుడే బాధుడు, చంద్రబాబు బాధుడు, బాధుడే బాధుడు, బాధుడే బాధుడు, బాధుడే బాధుడు.
ఇదిగో ఏడుంది.
తగ్గించాలి పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, తగ్గించాలి పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే.
రే ఒరే కెమెరా డౌన్ చేయరా రే.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. Hello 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 hello
కాలు ఎత్తామా ఏమన్నా ఎత్తుకో పైనుండి.
హలో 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 బాబు. ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం.
ఎవరు బైక్ వాడు, బైక్ వాడు వెనక.
షార్ట్ పంపారులే సార్.
ఓకేనా? ట్రోప్ ఛార్జీలు మినహాయించాలని, ఎస్సీ ఎస్టీలకి రెండు వందల యూనిట్ల లోపు ఫ్రీగా ఇవ్వాలని, రైతులకి పది గంటల పాటు ఉచిత కరెంట్ ఇవ్వాలని, నాణ్యమైన నాణ్యమైన కరెంట్ ఇవ్వాలని.
మహాత్ముడు పూలే గారు చూస్తూ ఉన్నారు, వింటున్నారు. నేను రాసినటువంటి రాజ్యాంగమేనా ఈ పరిపాలన? ఓహో, సొంతంగా రాజ్యాంగాన్ని రూపొందించుకొని దుర్మార్గపు పాలన కొనసాగించేటటువంటి ఈ ప్రభుత్వాన్ని ప్రజలు అర్థం చేసుకొని నిజం చెప్పేటటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి నల్ల నాయకత్వం ఇవ్వాలి. అబద్ధం అనేటటువంటిది సహజంగా చెప్పేటటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క పద్ధతిని ప్రజలు అర్థం చేసుకున్నారు. ఐదు సంవత్సరాలు విపరీతమైనటువంటి భారాన్ని మోపుతున్నాడని విమర్శ చేసిన చంద్రబాబు నాయుడు గారు ఆయన వచ్చిన ఆరు మాసాల్లో దాదాపు పదిహేను వందల ఐదు పదిహేను వేల ఐదు వందల కోట్ల రూపాయల విద్యుత్ ఛార్జీల భారాన్ని వేసినటువంటి దానికి తీవ్రంగా ఖండిస్తూ వెంటనే వాటిని తగ్గించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
నమస్కారం. ఈరోజు మా ప్రియతమ నాయకులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ప్రకాశం జిల్లా ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో చుండూరు రవి గారి యొక్క ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరిగింది. మేమందరం కూడా దానిలో పాల్గొన్నాం. ఆ నిరసన ప్రజల యొక్క గళం, ప్రజల యొక్క కోపం, ప్రజల యొక్క ఆకాంక్ష. ప్రజలు మోసం చేయబడ్డారు, ప్రజలకు పవర్ కట్ జరిగింది, ప్రజల యొక్క ఆశల మీద నీళ్లు జల్లాడు చంద్రబాబు నాయుడు గారు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో విద్యుత్ యొక్క ఛార్జీలు పెరిగినాయని, నేను వస్తే అవి పెంచనని, ఇంకా అవసరమైతే తగ్గిస్తానని మాయమాటలు చెప్పాడు. అధికారంలోకి వచ్చాడు. ఈ రోజున ముఖ్యమంత్రి గారి స్థానంలో కూర్చొని ఉన్నాడు. అలాంటి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి స్థానంలోకి వచ్చిన తదుపరి విద్యుత్ ఛార్జీల పెంపుని ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందో ఈ రోజు వరకు ప్రజలకు అర్థం కావటం లేదు. ఓ పక్కనేమో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆరు నెలల్లోనే ఏం ముంచుకొచ్చింది, ఇంతలోకే రోడ్ల మీదకి ఎందుకు వచ్చారు అని వాళ్ళు అంటున్నారు. కానీ ఆరు నెలల్లోనే మీరే కదా ఛార్జీలు పెంచారు, ఆరు నెలల్లో మీరే కదా ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా మోసం చేశారు, ఆరు నెలల్లోనే మీరు ఒక్క పథకం అంటే ఒక్క పథకాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయకుండా ప్రజల యొక్క నడ్డి విరిచారు, ప్రజల యొక్క ఆశలన్నిటి మీద నీళ్లు చల్లారు, ప్రజలను మోసం చేశారు, బాదుడే బాదుడు అనే పేరుతో ప్రజల్ని బాదుతున్నారని మేము బయటకు వచ్చాం. ఇలాంటి నిరసనలు జరుగుతూనే ఉంటాయి. ఇలాంటి నిరసనలు ప్రజాస్వామ్యంలో నిరంతరం ఆహ్వానిస్తూ ఉండాలి.
చంద్రబాబు నాయుడు గారి యొక్క బలాన్ని మా సోదరులు కొంచెం తక్కువ చేసి మాట్లాడుతున్నారు. కానీ నేనైతే మేమైతే చంద్రబాబు నాయుడు గారు ఈ దేశంలో ఇప్పుడు బలహీనమైన నాయకుడు కాదు, చాలా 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 మోడీ తర్వాత అత్యంత బలమైన నాయకుడిగా మనమే చెప్పుకుంటున్నాం. మన మీడియా చెబుతుంది, తెలుగుదేశం పార్టీ అనుకూల మీడియా చెబుతుంది. అంత బలవంతుడైన నాయకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఎందుకు నిధులను సమీకరించుకోవటంలో వెనకబడ్డారు? వారు అన్నారు పథకాలు పంచిపెట్టడం కాదు, సంపద సృష్టిస్తానని చెప్పారు. ఆ సంపద ఎక్కడికి పోయింది, ఎలా సృష్టించారు? ఓ పక్కన అలా చెబుతూనే మీరు అప్పులు తీసుకొచ్చినట్టుగా నిన్న మీరు అసెంబ్లీలోనే మీరే అప్పులు ఎన్ని తీసుకొచ్చారో నలభై ఆరు వేల కోట్ల రూపాయల అప్పులను ఈ ఒక్క ఆరు నెలల కాలంలో మీరు తెచ్చారు కదా, ఆ నలభై ఆరు వేల కోట్ల రూపాయలు ఏమైనాయని చెప్పి అడుగుతున్నాం. అవి కాక ఈరోజు ప్రజల మీద విద్యుత్ భారాన్ని ఎందుకు వేశారని అడుగుతున్నాం. తక్షణమే విద్యుత్ భారాన్ని ఉపసంహరించుకోవాలి, ఛార్జీలు తగ్గించాలి, ఎస్సీలకు ఇస్తామన్నటువంటి వాళ్లకు ఉచితమైన విద్యుత్తును అందించి తీరాల్సిందే, రైతన్నులకు ఇస్తానన్న ఉచిత విద్యుత్తును అందించి తీరాల్సిందే. మీరు విద్యుత్ సంస్కరణల పేరుతో ప్రజలను దాడి చేస్తే మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరంతరం మీ మీద ఎదురుదాడి చేస్తూనే ఉంటుందని చెప్పి సెలవు.
ప్రభుత్వం ఏదైతే ఎలక్షన్ల ముందు హామీలు ఇచ్చారో, సూపర్ సిక్స్ అన్నారో, అది ఒక్కటి కూడా నెరవేర్చకపోగా ఏదైతే మేము చేయము కరెంటు బిల్లులు పెంచమన్నారు, అదేవిధంగా రైతులకి ఇరవై వేలు సంవత్సరానికి ఇస్తామన్నారు, అదేవిధంగా ఫీజు రీయింబర్స్మెంట్ అన్నారు. ఇవన్నీ ఏది సక్ర సక్రమంగా జరగట్లేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పిలుపు మేరకు మొన్న రైతులకు సంబంధించిన దాని మీద కలెక్టర్కి మెమోరాండం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మరి ఎస్సీ కానీ డిఈకి కానీ కలెక్టర్లు ఏదైతే కరెంటు ఛార్జీలు పెంచారో అవి తగ్గించమని నిరసనగా వచ్చి వందల మంది మరి కార్యకర్తలతో నిరసనగా వచ్చి అర్జీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మూడో తేదీ కూడా ఫీజు రియంబర్స్మెంట్ మీద ఇదే ఇదే విధంగా ధర్నాలు నిరసనలు జరుగుతాయని మరి ప్రజలందరూ ఏదైతే కావాలనుకుంటున్నారో వారి కోసం జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ అండగా ఉంటారని తెలియజేస్తున్నారు.